పరిశ్రమల స్థాపనకు ప్రభుత్వం చేయూతనందిస్తుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయవాడలో ఫ్యాప్సియా ఆధ్వర్యంలో ఎంఎస్ఎంఈ ఆవిర్భావ దినోత్సవ సదస్సుకు ఆయన హాజరయ్యారు. యువక యువ పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వ ప్రోత్సాహం అందిస్తోందన్నారు. భవిష్యత్తులో ఎంఎస్ఎంఈ ఏ విధంగా రాణించాలనే దానిపై సమీక్ష నిర్వహించనున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఎంఎస్ఈలలో రాష్ట్రం పది నుంచి పదమూడవ స్థానం మధ్యలో ఉందని, ఈ స్థానాన్ని మరింత మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
ఈరోజు International M S M E Day, micro small medium ఇండస్ట్రీస్కి industries ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు ఈరోజు. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చిన్న మధ్య తరగతి ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్ కలిసి ఈరోజు విజయవాడలో ఫ్యాప్స్కో అనే organisation and M S M E development corporation అనే ఇద్దరు ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఒక ఎంఎస్ఎంఈ ఈ ఎంఎస్ఎంఈ డే సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. మరి అలాంటి దశగా ఈరోజు కొన్ని ఎంఓఈస్ చేయడం జరిగింది, ముఖ్యంగా థ్రెడ్స్ కాన్సెప్ట్ మీద. అలాగే ఒక క్లస్టర్ డెవలప్మెంట్ సెంటర్ కూడా, ప్రింటింగ్ ప్రింటింగ్ సెంటర్ అది కూడా ఈరోజు శాంక్షన్ చేయడం. అదేవిధంగా ఈరోజు ఎంఎస్ఎంఈలో ఏ రకంగా భవిష్యత్ కాలంలో నడవాలని, ఏ రకంగా ర్యాంప్ అనే ప్రోగ్రామ్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిపాదించిందో ఆ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళే ఎలా తీసుకువెళ్ళాలనే ఆలోచన డిస్కషన్ పబ్లిక్ అదే ఎంఎస్ఎంఈ సభ్యులందరికీ చెప్పడం జరిగింది. ఆ దశగా వాళ్ళ దగ్గర ఇన్పుట్స్ కూడా కోరడం జరిగింది. రేపు.